Hi viewers, welcome to Oneindia Telugu. నేను ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తాను. జనరల్గా పాములు పగపట్టడం మనందరికీ తెలుసు. పాము పగపడితే ఎలా ఉంటుంది? మనం ఎక్కడికి వెళ్ళినా అది వచ్చి కాటేస్తుందని చెప్పేసి ఒక వినికిడైతే గట్టిగానే ఉంది. అది ఎంతవరకు నిజం? పాములు నిజంగా పగపడితే మనం ఏ ప్రాంతంలో ఉన్న వాసన పసిగట్టి వచ్చి కాటేస్తాయా అనే దానికి చాలా వాటికి సమాధానాలు లేవనే చెప్పుకోవాలి. కొన్ని కొన్నిసార్లు నిజంగానే పాము వచ్చి కాటేసింది అనే దానికి ఉదాహరణలు కూడా ఉన్నాయి. సైంటిఫికల్గా ఎలాంటిదైతే ప్రూవ్ అయితే కాలేదు. ఇక్కడ మనం ఒక స్టోరీ చెప్పుకోవాలి. పున్నమి నాగు సినిమాలో చిరంజీవి ఒంటి నిండా విషం ఉండిద్ది. అతనికి ఎలాంటి పాము కాటు వేసినా కానీ అతనికి ఏమీ కాదు, పాములు మాత్రం చనిపోతూనే ఉంటాయి. ఇక్కడ సేమ్ అలాగే ఒక వ్యక్తిని ఒకటి కాదు రెండు కాదు నూట మూడు సార్లు పాము కాటు వేసింది. అయినా అతను బతికే ఉన్నాడు. స్టిల్ ఇప్పటికి కూడా అతను ఆరోగ్యంగానే ఉన్నాడు. కాకపోతే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. అసలు ఎవరి వ్యక్తి, ఎందుకు పాములకి అతనికి వైరం అనేది ఒకసారి చూసుకుంటే, Chittoor జిల్లా బైరెడ్డిపల్లి మండలానికి సంబంధించిన సుబ్రహ్మణ్యం అనే వ్యక్తికి చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నూట మూడు సార్లు అయితే పాము కాటుకు గురయ్యాడు. మరి ఏదన్నా పాములు అతని మీద పగ పెట్టుకున్నాయో లేదంటే పాములు అతన్ని చూడంగానే వేరే ఆక్రోశానికి ఆటోమేటిక్గా గురవుతాయో తెలియదు, కానీ ఎప్పుడూ ప్రతిసారి అతను పాము కాటుకు గురవుతూనే ఉన్నాడు. అతన్ని ఫస్ట్ టైం పద్దెనిమిది ఏళ్ల వయసులో కర్ణాటకలో నివాసం ఉంటున్నప్పుడు ఒక పాము అయితే కరవడం జరిగింది. ఆ పరిస్థితిలో అతను చాలా క్రిటికల్ పరిస్థితిని ఫేస్ చేశాడు. దాని తర్వాత రికవర్ అయ్యాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వరుసగా పాముకు సంబంధించిన ఏదో ఒక ఇన్సిడెంట్ అతనికి జరుగుతూనే ఉంది. బైరెడ్డిపల్లి మండలం కుమ్మరికుంటలో అతను వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉంటాడు. వ్యవసాయ పనులకు వెళ్ళిన ప్రతిసారి సంవత్సరంలో ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు అయితే అతను పాము కాటుకు గురవుతూనే ఉన్నాడు. ఇన్నిసార్లు పాము కాటుకు గురైనప్పుడు కూడా అతను ఆరోగ్యంగానే ఉన్నాడు. అతను ఆరోగ్యంగా మీడియాతో మాట్లాడాడు కూడా. కానీ ఇంతవరకు అతను ఎందుకు పాములు ఇన్నిసార్లు కాటేస్తున్నాయి? ఇతనే కావాలని పాములు ఉన్న ప్రదేశానికి వెళ్తున్నాడా, లేదంటే పాములే ఇతన్ని వెతుక్కుంటూ వచ్చి కాటేస్తున్నాయా అనే దానికి సమాధానం అయితే దొరకడం లేదు. కానీ అతని ఒంటిపైన పాము కాటు వేసిన గుర్తులు మాత్రం ఇప్పటికీ ఉన్నాయి. అతని పట్ల ఆరోగ్య పరీక్షలు చేపించినా కానీ అతను ఖచ్చితంగా వందకు పై సార్లు పాము కాటుకు గురయ్యాడు అనే విష సంకేతాలు అతని బాడీలో ఇంకా స్పష్టంగానే కనిపిస్తున్నాయని డాక్టర్లు అయితే చెప్తున్నారు. మరి నిజంగానే పాములు పగపట్టాయంటారా, లేదంటే ఒక్కొక్క వ్యక్తిని చూడగానే పాము ఆక్రోశానికి గురవుతుందా? సుబ్రహ్మణ్యపురం, కార్తికేయ లాంటి సినిమాల్లో మనం చూసాం, పాముల్ని ఉసిగొల్పి హీరో పైకి పంపిస్తుంటారు. సో అలాగే ఇతనిపై కూడా ఎవరైనా పాముల్ని ఉసిగొల్పి పంపిస్తున్నారా, లేదంటే ఇదంతా యాదృచ్ఛికంగా జరుగుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.